డిపార్ట్మెంట్కి ఇది బ్లాక్ మార్క్. ఇద్దరిలో ఒకడు హంతకుడని తెలుసు కూడా వదిలేయాల్సి వస్తోంది.
ఇద్దరిని విడుదల చేశారు. మరి హత్య చేసింది ఎవరు సార్?
మేడం, థింగ్స్ అన్ని కొత్త పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాలి. మీ టేబుల్ కొంచెం క్లియర్ చేయరా?
రే రే ఇట్రా, ఇది కూడా తీ. రా, హెల్ప్ చేయరా రే. చేయి పట్టు.
ఈ ఫొటోస్ అన్ని అప్పుడే విజయ్ ఇంట్లో పెట్టేయమన్నాను కదా,
మరి ఎక్కడ
సారీ మేడం, ఇది మిస్ అయింది మేడం.
ఇంకా ఇక్కడే ఉన్నాయేంటి?
ఉంటాను సార్, పడతాం.
పెట్టు,
మీరేమీ ఇవన్నీ వంకలు మాత్రం.
జాగ్రత్త, వెళ్ళు.
అది నాకు ఇవ్వండి మేడం, చందుకి ఇచ్చి పంపుతాను. ఏమైంది మేడం? ఎనిమిది నెలలు కేసు నడిచింది, ఒక్కసారి కూడా విజయ్ కోసం రాలేదు.
నేను అప్పుడే అడిగాను, వీడి మీద చార్జ్ షీట్ వేసి జైల్లో వేసినప్పుడే బ్రేకప్ అయిందన్నాడు.
ఏమైంది మేడం?
ఫస్ట్ డే క్వశ్చనింగ్కి తీసుకొచ్చినప్పుడు విజయ్కి సెల్ఫీ చూపించాం, గుర్తుందా? గుర్తుందా? ఆ ఫోటోను చూడగానే వాడు సైలెంట్ అయ్యాడే తప్ప అది నేను కాదు నా ట్విన్ బ్రదర్ అని వాడు చెప్పలేదు. నేను ఎస్ఐ మాలతి, ఆకాష్ కేసు గురించి ఎంక్వైరీ చేశాను.
చెప్పండి మేడం.
స్కూల్లో చదువుకునేటప్పుడు ఆకాష్ ఒక అమ్మాయిని లవ్ చేశాడని చెప్పారు కదా, వన్ సైడ్ లవ్.
అవును.
ఆ అమ్మాయి పేరేంటి?
దీపిక.
ఏదో ఒక పాయింట్ని మిస్ చేస్తున్నాం హెడ్. కళ్ళ ముందే ఉంది, కానీ ఏంటో తెలియట్లేదు.
దీపిక ఢిల్లీకి రాలేదు విజయ్. వస్తానని చెప్పింది కానీ రాలేదు. తనకి చాలాసార్లు కాల్ చేశాను, ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంది.
Thanks Divya.
ఆ, విజయ్, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు. దీపిక ఒక అబ్బాయితో విజయవాడ స్టేషన్లో దిగి వెళ్ళిపోవడం నా ఫ్రెండ్ చూసింది. It seems like they were hugging.
ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నాను.
అదేం లేదు దివ్య, you mistaken.
కళ్ళతో చూశారు విజయ్.
దీపిక అలాంటి అమ్మాయి కాదు.
Forget her Vijay, stop torturing yourself. తను మిస్ అవ్వలేదు, వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ కూడా తనని వెతకడం మానేసింది. నువ్వొక్కడివే తన కోసం వెతుకుతున్నావు.
ఒక అబ్బాయితో వెళ్ళిందని చెప్పావు కదా, ఆ అబ్బాయి ఎవరు?
దీపికాకి క్లాస్మేట్, స్కూల్లో, పేరు ఆకాష్.
దీపిక డ్రింక్ ని స్పైక్ చేశాను. తనకి స్పృహ తప్పింది. గెస్ట్ హౌస్ కి తీసుకెళ్లి రెండు రోజులు నా పెళ్ళంగా ఉంచుకున్నాను. ఆ తర్వాత చంపేశాను. డ్రగ్ ఓవర్డోస్, టెన్ లాక్స్ ఇచ్చా. కేసు బయటికి రాలేదు. నువ్వు వచ్చి కాపాడతావన్న నమ్మకంతో అది వెయిట్ చేసింది.
మేడం, మెంటల్ హాస్పిటల్ వాళ్ళని డీటెయిల్స్ పంపమని అడిగాం కదా, కొరియర్ ఇప్పుడే వచ్చింది. అందరి రికార్డ్స్ ఉన్నాయట, వీళ్ళది మాత్రం మిస్సింగ్. గాయపడ్డ డాక్టర్ గారి పర్సనల్ ఫైల్లో ఒక కాపీ దొరికింది, అదే మనకు పంపారు మేడం.
మెంటల్ హాస్పిటల్లో ఉన్నదెవరు? అర్జున, విజయ?
ఇద్దరు ఉన్నారు.
విజయ్ మూడు నెలలున్నాడు, అర్జున్ సంవత్సరం ఉన్నాడు. పదో క్లాస్ చదివేటప్పుడు ఒకరినొకరు చంపుకునేంత ఆవేశంగా కొట్టుకున్నారు మేడం. ఆ లాస్ట్ పేరా మీరు చదివారా మేడం? ఆ డాక్టర్ తనే స్వయంగా అందులో రాశారు.
వాళ్ళ మధ్య ఎన్ని గొడవలున్నా సమస్య వస్తే మాత్రం ఇద్దరూ కలిసిపోతారని రాసుంది.
ఫస్ట్ నువ్వు నన్ను ఇరికించడానికి వచ్చావు అనుకున్నాను, కానీ కాపాడడానికి వచ్చావని పోను పోను అర్థమైంది.
ఏంటి గాయం?
పీకల దాకా తాగి పోలీస్ జీప్నే బైక్తో గుద్దాడు సార్.
డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో దొరికాడు సార్.
ఏయ్, ఎవరు గుద్దారయ్యా?
ఆకాష్ని నువ్వు చంపడానికి నెల రోజుల ముందు నుంచే నువ్వు వాడిని వెతుకుతున్నావని నాకు తెలిసింది. ఎవిడెన్స్ని అరెస్ట్ చేసావు, కానీ నువ్వు ఇన్వెస్టిగేషన్ని ఫాలో అవ్వలేదు. నేను ఫాలో అయ్యా. నువ్వెలాగూ దొరికిపోతావని నాకు తెలుసు. ఎయిర్ టైట్ కేస్, జీవిత ఖైదు లేదా ఉరి.
చివరి వరకు తనని పొడిచింది విజయో అర్జునో తెలియదని ఆ డాక్టర్ గారు రాశారు మేడం.
ఆ మెంటల్ హాస్పిటల్ డాక్టర్కి పొడిచింది నువ్వో నేనో తెలియదు. అందుకే మన ఇద్దరికీ పనిష్మెంట్ ఇచ్చాడు. కానీ కోర్టులో అలా ఇవ్వలేరని నాకు తెలుసు. నేను దొరికిపోతేనే నువ్వు ఎస్కేప్ అవ్వగలవని నాకు అర్థమైంది. సరే, ఈ గేమ్ ఆడి చూద్దామని ఇందులోకి దిగాను. ఆ మెంటల్ హాస్పిటల్ రిపోర్ట్ అదెవరికి దొరకదు. దొరికినా ఏ యూసు ఉండదు. It's gonna prove nothing. ఆ జీకే నిన్ను ఫ్రేమ్ చేయడానికి ఏ ఎక్స్ట్రీమ్కైనా వెళ్తాడని నాకు తెలుసు.
నిన్ను చంపి పాతేస్తా.
ఒక ఇన్స్పెక్టర్ తలుచుకుంటే ఏమైనా చేయగలడు. వాడు పేకలో కింగ్ లాంటోడు. ఆ కింగ్ను పడేయడానికి ఒక ట్రంప్ కార్డ్ అవసరమైంది. మాలతీని స్టడీ చేశాను.
ఏం జరిగింది మేడం?
స్టేషన్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి నన్ను అడ్డం పెట్టుకుని గేమ్ ఆడాడు. నా కాన్సన్ట్రేషన్ విజయ్ మీదకి వెళ్లకుండా చేశాడు.
తను ఆల్రెడీ ఇద్దరు నిరపరాధుల్ని కాపాడిందని తెలుసుకున్నాను. కాయిన్ సరిగ్గా మూవ్ చేస్తే నీకు హెల్ప్ చేస్తుందనిపించింది.
ఆ కాల్ టాక్సీ డ్రైవర్ నేను అరేంజ్ చేసిన విట్నెస్ అని మీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు, తెలియకూడదు.
మాలతి ఈ కేసును వదిలిపెట్టదు, ఎలాగైనా కనిపెట్టేస్తుంది. ఈ పాటికి నిజం తెలిసిపోయి ఉంటుంది.
ఏమంటున్నారు మేడం? ఎవరు గేమ్ ఆడారు?
ఈ కేసుని తను మళ్ళీ ఓపెన్ చేయడం కుదరదు. నీకోసం దొంగ సాక్షిని ఏర్పాటు చేసింది. ఓపెన్ చేస్తే దొరికిపోతుంది. అంతే, ఈ కేసు క్లోజ్ అయినట్టే.
చెప్పండి మేడం, అసలు నేరస్తుడెవరు?
నిజం ఎప్పటికీ బయటికి రాదు.
నాకు తెలీదు.
నా లైఫ్లో నేను చేసిన పెద్ద గ్యాంబ్లింగ్ ఇదే. నమ్మకంతో చేశాను, గెలిచాను. గ్యాంబ్లింగ్ మీద ఉన్న ఇంట్రెస్టే పోయింది. నాకెందుకు హెల్ప్ చేశావు? నీకు అమ్మంటే ఇష్టం లేదు, కానీ అమ్మ చివరి వరకు నిన్ను మర్చిపోలేదు. నాకు ఒక షర్ట్ కొంటే నీకు కొనేది. నిద్రలో నిన్ను తలుచుకుంటూ ఏడ్చేది. అమ్ముండుంటే నీకు హెల్ప్ చేయమని చెప్పేది. అమ్మ కోసమే చేశానురా, నీకోసం కాదు.
పెళ్లి చేసుకోబోతున్నాను. అమ్మాయి పేరు ఆనంది. పాత జీవితాన్ని వదిలేశాను. నీ సంగతి? నా ప్రాపర్టీస్ అన్నీ అమ్మేశాను. బాంబే వెళ్తున్నాను. అక్కడి నుంచి కోపెన్హాగన్. తిరిగి వచ్చే ఐడియా లేదు. మనం కలవడం ఇదే చివరిసారి.